గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు అయితే కొంత సేఫ్ అని అనుకుంటున్నారు. ఏదో ప్రావిడెంట్ ఫండ్ ఉంది, ఇది ఉంది, ఎఫ్డి వేసుకున్నాము, ఎఫ్డి నుంచి వచ్చే ఇంట్రెస్ట్ ఉంది అని. ఏదనేది అన్ప్రెడిక్టబుల్గా ఉంది. ఓ కిడ్నీ డ్యామేజ్ జరిగింది, లేదా ఏదైనా జరిగింది, ఒక యాక్సిడెంటే జరిగింది, ఇది ఒక్కసారిగా అతను చేసిన ఫిక్స్డ్ డిపాజిట్లోంచి అమౌంట్ తీసేయడంటే దాంట్లో లో అయిపోయినట్టే కదండి. అతని ఫ్యూచర్కి ఏమి ఇస్తున్నట్టు? వీళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ అండి?
ఇండస్ట్రీ ఏదైనా కావచ్చు అండి. నా ఉద్దేశం ఇండస్ట్రీ స్పెసిఫిక్ కాదు, ఇన్ జనరిక్గా మీరు ఫినాన్స్ అనేది ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుంది.
ఓకే,
ఓకే, సో మనం ఇప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడు ఫస్ట్ ల్యాండ్ చూసుకుంటాము, ఒక ఆర్కిటెక్చర్, ఒక తెలిసిన వాళ్ళని తీసుకుని ఆర్కిటెక్చర్ వేపిస్తాము, తర్వాత దానికి కాంక్రీటు, సిమెంట్ ఇవన్నీ ఇంత పర్సంటేజ్ ఇంత పర్సంటేజ్ వేసుకుంటూ ఎంత క్యాలిక్యులేటెడ్గా వెళ్తాము ఇంటికి.
అవును,
Why not you doing for finance, right? Which is also equal important కదా, రైట్?
అంతే.
సో మీరు దీన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? మీరు దీనికి కూడా ఒక ఫ్రేమ్ వర్క్ ఉన్నది. మీకు వచ్చే ఇన్కమ్లోనే live in the below means first few years. ఒకవేళ మీరు మంచి మంచి హ్యాండ్సమ్ ప్యాకేజ్ కనుక అయి ఉండి మంచి శాలరీస్ కనుక వస్తుంటే మీరు ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సూరెన్స్, తర్వాత మీరు అన్నట్లుగా టర్మ్ ఇన్సూరెన్స్, ఆ తర్వాత ఇంకా తర్వాత వచ్చిన దాంట్లో మీ రిటైర్మెంట్ ఫండ్ కొంచెం స్టార్ట్ చేసుకుంటూ వచ్చేస్తే రిమైనింగ్ దాంట్లో మీరు కొంత కార్పస్ బిల్డ్ అయిన తర్వాత అప్పుడు మీరు ఏదైనా చేసుకోండి ఇక్కడ. సో ఈ కేసులో మీరు ఇన్కమ్తో సంబంధం లేదు. ఇన్కమ్ అనేది ఒక కైండ్ ఆఫ్ మైండ్ సెట్ ఇక్కడ.
అంతే.
ఓకే, 1 lakh వచ్చేవాళ్ళు మైండ్ సెట్, 10 lakhs వచ్చేవాళ్ళు మైండ్, ఈవెన్ 10 lakhs వచ్చేవాళ్ళు కూడా ఈరోజు అప్పుల్లో ఉన్నారు.
Yes yes
అంత మాత్రాన మనం 1 lakh వాళ్ళు తక్కువ, 10 lakhs వాళ్ళు ఎక్కువ అనేది కాదు ఇక్కడ. ఇటు మైండ్ సెట్ మార్చుకోండి, ఫస్ట్ మైండ్ సెట్ మార్చుకోండి, ఈ ఫ్రేమ్ వర్క్లో ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు ఒక 5 to 6 years తర్వాత మీకే తెలిసిపోతుంది మనం are we directing the right direction or not అనేది, రైట్?
yes.
ఇలా ఎప్పుడైతే మీ కార్పస్ బిల్డ్ అవుతుందో అప్పుడు మీకు పాజిటివ్ ఎనర్జీ వచ్చేసిద్ది, ఇంకొంచెం అడిషనల్గా మీరు సేవ్ చేయడానికి మీకు ఉపయోగపడుతుంది. ఆ కార్పస్ బిల్డ్ చేసుకుంటూ పోతే మీరు ఓవర్ పీరియడ్ ఆఫ్ మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వచ్చు.